Hi everyone, welcome back to Siri's Medi Kitchen. నేను మీ శిరీషాని. మా చిన్నమ్మాయి వాళ్ళు సింగపూర్ నుంచి ఒక మ్యారేజ్ కోసం Hyderabad కి వచ్చారండి. మా అమ్మాయి అత్తగారు మామగారు కూడా వచ్చారు. మేము మా అమ్మాయిని చూడ్డానికి Hyderabad వెళ్ళామన్నమాట. సరే అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్దామని రామోజీ ఫిల్మ్ సిటీ చూడ్డానికి వెళ్ళామండి. అది Hyderabad టు విజయవాడ హైవేలో ఉంటుంది. మేము తొమ్మిది గంటలకల్లా రామోజీ ఫిల్మ్ సిటీ చేరిపోయామన్నమాట. అక్కడ చూస్తే అటు సైడ్ అంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఇటు సైడ్ వచ్చేసి టికెట్ కౌంటర్స్ ఉంటాయన్నమాట. టికెట్ తీసుకున్న తర్వాత పక్కనే బస్ స్టాప్ ఉందండి. అక్కడ నుంచే మెయిన్ రామోజీ ఫిల్మ్ సిటీకి బస్సెస్ ఉంటాయి. ఇవన్నీ రామోజీ ఫిల్మ్ సిటీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. ఇరవై నిమిషాల్లో ఫిల్మ్ సిటీకి తీసుకెళ్తారు. అదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మనల్ని యూరేకా జంక్షన్ వద్ద డ్రాప్ చేస్తారండి. ఇక్కడ నుంచి స్పెషల్ వింటేజ్ బస్సులు ఉంటాయన్నమాట. అవి ఎక్కితే ఫిల్మ్ సిటీ మొత్తం తిప్పుతూ గైడ్ చేస్తారు. ప్రతి బస్సులో ఒక గైడ్ ఉంటారండి. మనకు అన్ని ప్లేసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్ని రకాల గార్డెన్స్ చూపిస్తారనమాట. ఏ గార్డెన్లో ఏ cinima shooting జరిగిందో చెప్తారండి. అది కూడా కాకుండా ఏ ఏ ప్లేసెస్లో ఏ ఏ సినిమాలు షూటింగ్ జరిగాయో అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రామోజీ ఫిల్మ్ సిటీ మొత్తం వెయ్యిన్ని ఆరు వందల అరవై ఆరు ఎకరాల్లో నిర్మించారండి. ఇది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్ అన్నమాట. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్మించారు. ఈ రామోజీ ఫిల్మ్ సిటీ వచ్చేసి మార్నింగ్ తొమ్మిదికి ఓపెన్ చేస్తారండి. సాయంత్రం ఐదున్నరకి క్లోజ్ చేస్తారనమాట. ఇక్కడ షూటింగ్ చేయాలంటే మూడు నాలుగు నెలల ముందరే చెప్పాలంటండి. అప్పుడు మనకు కావలసిన సెట్టింగ్స్ని అంతా అరేంజ్ చేసి పెడతామని చెప్తున్నారు.
आपके आगे देखिए रेड कलर फतेहपुर सीकरी बुलंद दरवाजा। इतना बुलंद है दो आदमी धक्का मारे तो गिर जाएंगे। तो पूरा प्लास्टर ऑफ पेरिस कार्डबोर्ड से बना था फिल्म सिटी का माया डिपार्टमेंट। आप देख सकते हैं अक्षय कुमार सूर्यवंशी मूवी, रब ने बना दी जोड़ी, सराइनोडु, स्मार्ट शंकर, भीमला नायक, जनता गैरेज मूवी में देख सकते हैं आप। Now left side Taj Mahal. Yes. और right side North Indian shopping complex, Amitabh Bachchan का हवेली, चंद्रमुखी मूवी में वेंकटापुरम पैलेस।
जय। तो आप सब लोग थोड़ा संभाल के रहना है। इसके अंदर जो कैदी है बहुत डेंजरस है, आपके ऊपर अटैक भी कर सकते हैं। తెలుగు మూవీ సార్, నేనే రాజు నేనే మంత్రి చూడొచ్చు. రామాయణం, పోలీస్ గిరి, రామ్.
तेरे नाम गुंडे। और आपके लेफ्ट में देखिए जो पुलिस स्टेशन है, तेलुगु और हिंदी मूवी दृश्यम, दृश्यम मूवी जो लास्ट में जो डेड बॉडी निकलता है ना, इसी लोकेशन के अंदर शूट किया गया है। और यहाँ पे तीन एंट्रेंस है, एक जेल से दूसरी जेल को कैदी को शिफ्ट करना है तो डायरेक्टर जी के लिए इजी हो जाएगा लोकेशन। और लास्ट जेल देख सकते हैं, तेरे नाम सलमान खान मेंडल हॉस्पिटल दिखाया गया है इसी पर। ये सब बिग शूटिंग फ्लोर्स कहते हैं। इसी के अंदर ज्यादातर जो भी फिल्म का बड़ा बड़ा सेट रहता है इसी के अंदर बना के यहीं पे फिल्म शूट किया जाता है। जैसे कि Baahubali one, Baahubali two, Robo one, Robo two, Saaho, triple R, ये सभी का मूवी इसी के अंदर शूट किया गया है। पुष्प।
నెక్స్ట్ ఈ బస్ వాళ్ళు వచ్చేసి London Street దగ్గర డ్రాప్ చేశారు. ఈ లండన్ స్ట్రీట్లో ఫారిన్ స్టైల్లో వీధులు, ఇళ్ళు ఉంటాయి. వీధులన్నీ చాలా క్లీన్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉంటే మనకు ఫారిన్ కంట్రీలో ఉన్న ఫీలింగ్ వస్తుంది. కొన్ని సినిమాల్లో వేరే కంట్రీస్లో తీసినట్టు ఇంటర్నేషనల్ సీన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే తీస్తారన్నమాట. ఫిల్మ్ సిటీ లోపల ఈ విధంగా విలేజెస్, సిటీస్, London స్ట్రీట్స్ అన్ని రకాలు నిర్మించారండి. నెక్స్ట్ అయితే మనం భాగవతం సెట్కి వచ్చామండి. సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ భాగవతంకి సంబంధించి షూటింగ్ చేయాలంటే ఇక్కడే చేస్తారు. లోపలికి వెళ్ళేటప్పుడు ఎలా ఉందో చూడండి. గోడలకు కానీ పైన సీలింగ్కి కానీ రాజుల కాలంలో ఉండే బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఉన్నట్లే డిజైన్స్ వర్క్ చేశారు. గోడలకి భాగవతంలో క్యారెక్టర్స్ ఎవరెవరు ఉంటారో వాళ్ళ ఫొటోస్ తగిలించారు. కొంతమందిని అయితే విగ్రహాల్లాగా తయారు చేసి పెట్టారు. లోపల సెట్టింగ్ వచ్చేసి ఒక సభలో అందరూ కూర్చున్నట్లుందండి. అన్ని బొమ్మలకి మూమెంట్ ఉందన్నమాట, కదులుతూ ఉంటారు. పైన సీలింగ్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. మేము రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చిన రోజు చాలా రష్గా ఉందండి. ఎక్కువ మంది జనాలు వచ్చారు. బస్సులు మారడానికి కూడా పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. కొంచెంసేపు వెయిట్ చేసి బస్సులు ఎక్కాల్సి వచ్చింది. లోపల చూసేసిన తర్వాత ఈ దారి గుండా బయటకు వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఇంకొక దగ్గర రాజస్థానీ డ్యాన్స్ జరుగుతూ ఉందండి. చూడాలనుకునే వాళ్ళు కొంచెంసేపు నిల్చొని చూసి వెళ్తున్నారు. వద్దనుకునే వాళ్ళు నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఇది వచ్చేసి railway station set. ఇక్కడ చూడండి, విజయవాడ railway station అని ఉంది. మనకు సినిమాల్లో రైల్వే స్టేషన్ సీన్స్ చూపిస్తారు కదా, చాలా వరకు ఈ రైల్వే స్టేషన్లోనే షూట్ చేసి రియల్ రైల్వే స్టేషన్ లాగా చూపిస్తారండి. అత్తారింటికి దారేది సినిమాలో లాస్ట్ సీన్లో పవన్ కళ్యాణ్ వచ్చేసి స్టేషన్ ఐదు నిమిషాల్లో ఖాళీ అయిపోవాలని అంటారు కదా, అది ఇక్కడే షూట్ చేశారు. ఇక్కడ చూడండి, Hyderabad రైల్వే స్టేషన్ అని రాశారు. ముందర మనం విజయవాడ రైల్వే స్టేషన్ అని చూసాం కదా. షూటింగ్ని బట్టి ఏ పేరు కావాలంటే ఆ పేరు మార్చుకోవచ్చు. ఇక్కడ చూస్తే ట్రైన్ బోగిలకి లారీ చక్రాలను అమర్చారు చూడండి.
రైల్వే స్టేషన్ బయటకు వస్తే అవుట్ సైడ్ లుక్ కూడా చాలా బాగుంది. నిజం రైల్వే స్టేషన్ లాగానే ఉందండి. ఇప్పుడు బాహుబలి సెట్కి వెళ్తున్నామండి. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి బస్సులో వెళ్ళాలి. బస్సులు చాలా ఉంటాయి ఇక్కడ. ఒక్కొక్క ప్లేస్లో ఎంతసేపు కావాలన్నా ఉండొచ్చండి. ఒక ప్లేస్ చూడడం అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన ఇంకొక బస్సు ఎక్కితే వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ లొకేషన్కి తీసుకొని వెళ్తుంటారు. ఈ బాహుబలి సెటప్ మొత్తం నాలుగు ఎకరాల్లో ఉంటుందండి. బయట గోడలకు చూస్తే బాహుబలిలో నటించిన వారి పోస్టర్స్ పెద్దగా వేశారు. అనుష్క, ప్రభాస్, రాణా, రమ్యకృష్ణ ఇలా చాలామంది పోస్టర్స్ ఉన్నాయండి. ఇది మాహిష్మతి సామ్రాజ్యం యొక్క త్రీ డీ వ్యూ అన్నమాట. ఈ కోటకి ద్వారం ఇదేనండి. ఈ డోర్ చాలా పెద్దదిగా ఉంది. ద్వారం దాటి లోపలికి వచ్చిన తర్వాతనే బాహుబలి సాంగ్ వినిపిస్తూ ఉంటుందండి. లోపల రెండు పెద్ద ఏనుగులు ఉంటాయి. ద్వారానికి రెండు సైడ్లు రెండు ఏనుగు బొమ్మలు ఉంటాయన్నమాట. లోపలంతా చాలా విశాలంగా ఉంది. మధ్యలో నిల్చొని రౌండ్గా చూస్తే అన్ని సెట్టింగ్స్ బాగా కనిపిస్తాయండి. సినిమాలో యూజ్ చేసిన సెట్టింగ్స్ అన్నిటినీ ఓపెన్గా డిస్ప్లే చేసినట్టు పెట్టారు, ప్రేక్షకులు విజిట్ చేసినప్పుడు చూడడానికి. కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా హైట్గా కట్టారు. మాహిష్మతి సామ్రాజ్యం షూటింగ్ అంతా మ్యాక్సిమం ఇక్కడే షూట్ చేశారండి. ఈ రథం వచ్చేసి ప్రభాస్ సినిమాలో ఇంట్రొడక్షన్లో యూజ్ చేసిన రథం అండి. ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి. బల్లాల దేవుడు సింహాసనం పైన కత్తి పెట్టుకొని కూర్చున్న ప్లేస్ ఇది. బాహుబలిలో యుద్ధంలో ఉపయోగించిన యంత్రం ఇది. లాస్ట్ ఫైట్లో పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని వేస్తారు కదండి, ఈ యంత్రంతోనే వేస్తారన్నమాట. బాహుబలి టూలో స్ఫటికలింగం ఉంటుంది కదండి. లాస్ట్ ప్రభాస్ వచ్చేసి చెయ్యి శివలింగం పైన పెడితే రక్తం కింద కారుతుంది కదా, ఆ శివలింగం అన్నమాట ఇది. బల్లాల దేవుడిది పెద్ద శిలా విగ్రహం చేస్తారు కదా, అవే ఇవి. మేము ఇక్కడ చాలా ఫొటోస్ దిగామండి, అవి చూపిస్తున్నాను. బల్లాల దేవుడు ఎద్దుతో ఫైట్ చేస్తాడు కదండి, ఈ ఎద్దుతోనే ఫైట్ చేస్తాడనమాట. కానీ సినిమాలో వచ్చేసి గ్రాఫిక్స్. ఇది బర్డ్స్ పార్క్ అండి, వింగ్స్ అని అంటారు. మూడు వందలకు పైగా పక్షులు కనిపిస్తాయి. లోపల వాతావరణం చాలా బాగుంది. ఆస్ట్రిచ్, డక్స్ ఎక్కువగా ఉన్నాయండి. వాటర్ ఫాల్ కూడా ఉందండి. పక్షులన్నిటికీ వాతావరణం చల్లగా ఉండడానికి ఇలా వాటర్ ఫాల్స్ నిర్మించారు. రకరకాల పక్షులు ఉంటాయండి. మనం ఎప్పుడూ చూడనటువంటి చాలా ఉంటాయి. పక్షుల వెరైటీస్ బాగా కలెక్ట్ చేసి పెట్టారు. ఇన్ని రకాలు ఉన్నాయని ఆశ్చర్యం వేస్తుంది వీటిని చూస్తుంటే. ఆస్ట్రిచ్ బర్డ్స్ని వాటి ఎగ్స్ని కూడా చూడొచ్చు. అన్నీ చూసుకొని లాస్ట్లో మళ్ళీ బస్సులో స్టార్టింగ్ పాయింట్ అంటే యూరోకాకు వచ్చామండి. అక్కడ రామోజీ మూవీ మ్యాజిక్ వెళ్ళాము. అక్కడ చూసేవి మూడు ఉంటాయండి. ఫిల్మీ దునియా, యాక్షన్ థియేటర్, స్పేస్ యాత్ర. రామోజీ ఫిల్మ్ సిటీలో కొన్ని రియల్గా సిమెంట్తో కట్టారండి, కొన్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కట్టారు. కానీ మనకు ఏది రియలో ఏది పిఓపి అని కనుక్కోలేము.
ఇక్కడికి వచ్చి చూస్తే మూవీస్ ఎలా చేస్తారని మనకు తెలుస్తుంది. ఇక్కడ చాలా మూవీస్, సౌత్ ఇండియన్ మూవీస్ అనే కాదండి, బాలీవుడ్, టీవీ సీరియల్స్ చాలా షూటింగ్ జరుగుతాయి. రామోజీ ఫిల్మ్ సిటీలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసినా కానీ మనకు అన్నీ చూడడానికి టైం సరిపోదండి. టికెట్ కాస్ట్ కొంచెం ఎక్కువ కాబట్టి అందరూ వీలైనంత వరకు చూసి వెళ్దామని ట్రై చేస్తారు. మేము ఈవినింగ్ వరకు అన్నీ బాగా ఎంజాయ్ చేస్తూ చూసామండి. మా అమ్మాయి వాళ్ళు సింగపూర్ నుంచి, మేము చెన్నై నుంచి వచ్చాం. కొంచెం టైర్డ్గా ఉన్నా కానీ ఇక్కడ అన్నీ చూస్తుంటే అలసట అంతా మర్చిపోయి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. స్టార్టింగ్ ప్లేస్ యురేకా దగ్గరే ఫండుస్తాన్ ఉంటుంది. ఫండుస్తాన్లో డోమ్ థియేటర్ ఉందండి. అందులో పిల్లలకి ఇష్టమైన సర్కస్ షోస్ అవి వేస్తుంటారు. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుందన్నమాట. మా దగ్గర పిల్లలు ఎవరు లేరు కాబట్టి అందులోకి వెళ్ళలేదండి. ఇలా మేము రామోజీ ఫిల్మ్ సిటీలో ఒకరోజు ఎంజాయ్ చేసామండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.